పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి అనుకూలతల కంటే కొద్దిగా ప్రతికూలతల యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే మీనరాశికి 12వ స్థానంలో కుజ, శని, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. రాశిలోని రవి, బుధ, రాహు గ్రహాలు, 2వ స్థానంలో గురుడు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే 12వ స్థానాన్నే వ్యయస్థానము, మోక్షస్థానము అంటాం. సహజంగా 12వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు ఏవి కూడా సంపూర్ణమైనటువంటి అనుకూలతను కలిగించవు. ఇక్కడ మీనరాశి వారికి ద్వితీయాధిపతి, ధనాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక పరమైనటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. అలానే వాక్స్థానాధిపతి కూడా 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాటలు ఆచితూచి మాట్లాడాలి. ఏమాత్రం చిన్న ఇబ్బందికరంగా మాట్లాడినా సరే దాని యొక్క ఫలితం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆశించినటువంటి సమయానికి ధనాన్ని పొందడంలో కొద్దిగా మీనరాశి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా అసలు కుజుడు శనితో కలిశాడు. కుజ శని గ్రహాల యొక్క కలయిక మీనరాశి వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తుంది. కారణం ఏమిటంటే ఈ రెండు కూడా శత్రుగ్రహాలు. ఈ రెండు శత్రుగ్రహాలు మీనరాశిలో కలిసినప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందనే విషయం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. అన్నింటికంటే ముఖ్యంగా ఈ మాసంలో మీనరాశి వారికి స్త్రీ మూలకమైన సమస్యలు కానీ, స్త్రీ మూలకమైనటువంటి చిక్కులు, ఆటంకాలు కానీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీనరాశిలో జన్మించినటువంటి పురుషులు స్త్రీలతో ప్రవర్తించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ప్రవర్తించాలి అని ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అయితే షష్టాధిపతి అయినటువంటి రవి జన్మరాశిలో సంచరించడము, అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు 2వ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా అనుకూలంగానే ఉంటాయి. కానీ వ్యాపారపరమైనటువంటి విషయాలలో అంతగా ఇబ్బందులు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి, అంతగా కలిసి రాదని చెప్పాలి. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే మీరు ఎవరి దగ్గర నుంచి అయితే ధనం రావటం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి ఎదురు చూపులు ఫలించడంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దానికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వ్యాపారపరమైనటువంటి నష్టాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి వ్యాపారం చేసేటటువంటి చోట నిర్ణయాలు అనేటటువంటివి ఆచితూచి తీసుకోవాలి. కానీ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలిగినప్పటికీ చక్కగా ఫలితాన్ని అయితే పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే మీనరాశి వారికి మనోబలం అనేటటువంటిది అత్యంత అవసరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో సంకల్ప బలంతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలతలు కలుగుతాయి. ఎందుకంటే గ్రహాల యొక్క దోషం కారణం చేత కాలం సంపూర్ణంగా అనుకూలంగా లేదు. మీ జన్మరాశిలోనే బుధుడు నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చంచలమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటుంది. దృఢ సంకల్పంతో ముందుకు పోవాలి. కొన్ని పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే గందరగోళాన్ని సృష్టించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే దైవ బలం అనేటటువంటిది మీనరాశి వారికి చాలా అవసరం. కాబట్టి దైవ బలాన్ని పెంచేటటువంటి విధంగా దైవనామస్మరణ చేయటం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారు, విదేశాలలో ఉన్నత విద్య అభ్యసించడం కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ మాసంలో చేసేటటువంటి పనులు చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. అలానే మీనరాశి వారికి ఏ విధంగా ఉందంటే 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ నుంచి 17వ తేదీ వరకు దాదాపుగా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే తృతీయ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రుల నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, తోబుట్టువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ అందరి వైపు నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. 17వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 12:37 వరకు చేయవలసినటువంటి కార్యక్రమాలని నిర్విఘ్నంగా చేయగలుగుతారు, దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆ స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి స్వల్పమైనటువంటి లాభం మాత్రమే వస్తుంది. 19వ తేదీ మధ్యాహ్నం 12:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు మీకు మీ రాశికి పంచమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. ఇది చేయవలసినటువంటి పనులు నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతుంది. ఈ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ, ఈ సమయంలో చేసేటటువంటి పనుల వలన కానీ సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే అపార్థాలు అంటే మిమ్మల్ని మీ మీద నిందలు వేసేవారు కానీ నిందలు వేసేవారు ఉన్నారు. అటువంటి సందర్భంలో అపార్థాలకు తావివ్వకుండా చూసుకోవాలి. 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉన్నటువంటి ఈ సమయంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉన్నాయి. ఆరోగ్య భంగం కలుగుతుంది కనుక జాగ్రత్తలు పాటించాలి. 24వ తేదీ మధ్యాహ్నం 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు ఆగిపోయినటువంటి పనులను పూర్తి చేయటం, భాగస్వామి వ్యాపారాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఎక్కడైతే ఏ పనులైతే ఆగిపోయినాయో ఆ పనులు కనుక మరలా మొదలుపెట్టినైతే 24వ తేదీ నుంచి 26వ తేదీ వరకు దిగ్విజయంగా ముందుకు వెళ్తూ ఉంటాయి. 26వ తేదీ రాత్రి 2:55 నుంచి 29వ తేదీ రాత్రి 2:10 వరకు, మధ్యాహ్నం 2:10 వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇది ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ప్రయాణాల పరంగా కూడా ప్రతికూలతలు కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. ఇక 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా స్వల్పమైనటువంటి మానసిక ప్రశాంతతను కోల్పోయి కొద్దిగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా కాలం అనుకూలంగా లేదు, ప్రతికూలమైనటువంటి కాలం నడుస్తున్నది. ప్రతికూలమైనటువంటి కాలం, ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి జరుగుతున్నప్పుడు దైవ బలాన్ని పెంపొందించుకోవాలి. ఖచ్చితంగా మీనరాశిలో జన్మించినటువంటి వారు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయటం వలన లేదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనం చేసుకోవటం వలన విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు ఉండవో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు అంతర్దశలు చక్కగా ఉంటాయో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో దోషాలుండి జరుగుతున్న అంతర్దశలు మహర్దశలు కనుక ప్రతికూలంగా ఉంటే ఇప్పుడు మనము చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దాని తగినటువంటి విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే 12వ స్థానంలో కుజశని గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో వేసేటటువంటి ప్రతి అడుగు కూడా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. స్టాక్ మార్కెట్లో షేర్స్లో పెట్టేవారు కానీ, ఇన్వెస్ట్ చేసేటటువంటి వారు కానీ, లేదా ల్యాండ్ రిలేటెడ్ బిజినెస్ చేసేటటువంటి వారికి కానీ కొద్దిగా ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సూచిస్తున్నాయి. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.